సో ట్వంటీ ట్వంటీ మీకు తెలుసు దాని రిజల్ట్స్ తెలుసు ట్వంటీ ఫార్టీ సెవెన్ లో ఇనిషియల్ స్టేజ్ లో ఉన్నాము ట్వంటీ ఫార్టీ సెవెన్ స్టడీ మీరు నాకు మీరు చేశానండి దాంట్లో మీకు అట్రాక్ట్ చేసిన పాయింట్స్ ఏంటి అంటే ముఖ్యంగా ఏంటంటే అండి హెల్త్ సెక్టార్ ని అంటే ప్రజలు హెల్తీగా ఉంటేనే ఏదన్నా చేయగలరు తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ ని డెవలప్ చేయాలనేది ఒకటి ఉంది ఎడ్యుకేషన్ సిస్టమ్ ని డెవలప్ చేస్తే అంటే ఎడ్యుకేట్ డ్ అయితేనే భవిష్యత్తులో మీరు అద్భుతమైన ఫలితాలని అందుకోగలరు ఎడ్యుకేషన్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా ఉంది ఇంకొకటి పోవర్టీని తగ్గించాలి పూర్తిగా ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎందుకంటే మొన్న కా అమృత మహోత్సవం మనం చేసుకున్నాము నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్కి స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే పోవర్టీని కంప్లీట్గా తగ్ పూర్తిగా తీసేయాలనేది చంద్రబాబు నాయుడు గారి విజను ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా సో అది ఒకటి ప్రధానమైన పవర్టీని తీసేయాలి ఎడ్యుకేషను హెల్త్ సెక్టరు ప్లస్ ఇండస్ట్రీస్ని బాగా డెస్టినేషన్ లాగా చేయాలి అని ఎందుకంటే దానివల్ల భవిష్యత్తులో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కూడా పార్ట్ ఆఫ్ దాట్ అంటే డెఫినెట్గా ఉంటుందండి ఇందులో ఒకసారి ఆయన దీన్ని ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది చంద్రబాబు నాయుడు గారికి సైబరాబాద్ లాంటి అద్భుతమైన నగరాన్ని సృష్టించిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉంది సో హీ నోస్ ఎవ్రీథింగ్ అనుకున్నది అనుకున్నట్టుగా ప్లాన్ ప్రకారంగా జరిగితే కనుక భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా నేను ఫ్రూట్స్ అందించగలను అనేది ఆయనకు ఒక విజన్ ఉంది సో అది ఆల్రెడీ ఆయనకి తెలుసు అయితే నేను ఇక్కడ అనేది ఏంటంటే మీరు అనేది డిఫరెన్స్ చెప్తున్నారు కాబట్టి ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున అట్లీస్ట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అంటే చాలామందికి తెలుసు ఎందుకంటే ట్వంటీ ట్వంటీ విజన్ అనేది విని ఉన్నారు కాబట్టి కొంచెం ఆలోచిస్తున్నారు ఎందుకంటే ఆయన పాస్ట్ హిస్టరీ చూస్తే దాని యొక్క ఫలితాలని నాట్ ఓన్లీ తెలంగాణ ఆంధ్రాలో ఉన్న వాళ్ళు కూడా అందరూ దాన్ని చూశారు ఎంజాయ్ చేశారు ఇంతమంది అబ్రాడ్లో ఉన్నారు అంటే నిజంగా ఆయన ఆ రోజున మీరు చూడండి ఎవ్రీథింగ్ ఈజ్ లింక్డ్ చంద్రబాబు నాయుడు గారికి ఇట్ ఈస్ దిస్ ఇస్ జస్ట్ ఫర్ ఇనిషియల్ ఫర్ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ బికాస్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆయన కంటిన్యూ అయి ఉంటే పిక్చర్ వేరేగా ఉండేది ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం వేరేగా ఉండేది ఆయన వచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం పూర్తిగా మారుతుందని నేను చెప్పలేను వెరీ ఎక్స్ట్రాడినరీ అని కూడా చెప్పలేము ఎందుకంటే డెఫినెట్ గా నెక్స్ట్ లెవెల్లో ఉండేది ఎందుకంటే ఇక్కడ ఫండ్ ప్రాబ్లం ఉంది రాజధాని నిర్మాణం స్టేట్ని బిల్డ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అంటే ఇక్కడ ఎక్స్ట్రా ఆర్డినరీగా వీ కె నాట్ ఎక్స్పెక్ట్ ఎందుకనంటే స్టేట్ని డెవలప్ చేయాలి క్యాపిటల్ని బిల్డ్ చేయాలి గవర్నమెంట్ ని క్రియేట్ చేయాలి ప్లస్ ఎంప్ల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి ప్లస్ సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయాలి సైమల్టేనియస్లీ అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ లింకుడ్ ఉన్నాయి కాబట్టి ఇట్స్ నాట్ ఈజీ ఇట్స్ అ లాంగ్ టైం ప్రాసెస్ ఈజీగా టెన్ ఇయర్స్లో మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఫండింగ్ ప్రాబ్లం ఉంది స్టే మనము వీ హ్యావ్ టు డిపెండ్ ఆన్ సెంట్రల్ కదా మన సెంట్రల్ నుంచి కూడా మనకి ఫండ్స్ అలొకేట్ అవ్వాలి ఈవెన్ ఈ ఈ సంవత్సరమే కదండి ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పెట్టింది ఇంతకుముందు ఎప్పుడన్నా పెట్టిందా టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు పెట్టలేదు కదా అది సో ఇప్పుడు మనకి పెట్టారు కాబట్టి కొంచెము డెవలప్ చేయడానికి అవకాశం ఉంది నేనేమంటానంటే డిఫరెన్స్ చెప్పడానికి వచ్చేసరికి ఆ రోజున ఇంజనీరింగ్ కాలేజెస్ని దాదాపు మూడు వందల పైగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎంకరేజ్ చేశారు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ సో అంతకుముందు గ్రామీణ ప్రాంత విద్యార్థులు చెన్నై బెంగళూరుకి వెళ్ళి ఇంజనీరింగ్ డేస్ వెరీ రిచ్ పీపుల్ ఉండేవారు కాదు ఎవరైతే కొంచెం ఎబోస్ట్ స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళి పంపించేవారు అలాంటిది విద్యని ఆంధ్ర తెలంగాణ విద్యార్థులకి అందుబాటులోకి తెచ్చారు చంద్రబాబు నాయుడు గారు చదువుకున్నారు పిల్లలు ఇంటెలి ఇంటెలిజెన్స్ అండి తెలుగు వాళ్ళు అందుకే ఎక్కడున్నా కూడా తెలుగు వాళ్ళు ప్రపంచ దేశాల్లో మన పర్సంటేజే ఎక్కువ అందులో మన తెలుగు ముందు ముందుంటారు అందులో డౌటే లేదు కావాలో దాన్ని అందించడానికి ఆయన పట్టుకున్నారు ఐటీని కరెక్ట్ టైంలో దాన్ని క్యాచ్ చేశారు ఆయన ఎస్టిమేట్ వేశారు ఆయన విజన్ ప్రకారం ఆలోచించారు సో ఐఎస్బి అంటే ఎవరికీ తెలియదు ఐఎస్బి కోసం అంత ల్యాండ్ కలెక్ట్ చేస్తున్నప్పుడు కూడా పెద్ద పిల్ వేశారు వాళ్ళు అక్కడ ఉన్న లోకల్స్ దీనివల్ల మనకేమొస్తుంది ఈ బిల్డింగ్ల వలన మనకేంటి మనకేం వరుగుతుంది బికాస్ సామాన్యులకి ఐఎస్బి అంటే తెలియదు అది ఏంటంటే ఐఎస్బి ఒక హైదరాబాదు తెలంగాణకే హైదరాబాద్కే ఒక కిరీటం లాంటిది ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ అంత అద్భుతమైనటువంటి బిజినెస్ స్కూల్ని వరల్డ్ క్లాస్ బిజినెస్ స్కూల్ని చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టే ప్రతి ఎస్టాబ్లిష్ చేయడంలో ఐఎస్బీని ప్రతి ప్రతి అణువణువు ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది వాటర్ ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం కానీ ఎలక్ట్రిసిటీ క్రియేట్ చేయడం కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడం కానీ అక్కడ వాళ్ళు పిల్ వేస్తే కనుక ఆ పిల్ ద్వారా మళ్ళీ గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ అందించి ఎవ్రీథింగ్ హీ ఇన్వాల్వ్డ్ పర్సనల్లీ మెట్రో కానీ ఎవ్రీథింగ్ ఔటర్ అవుటర్ రింగ్ రోడ్డు అప్రూవల్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అప్రూవల్స్ ఇవన్నీ మరి ఆయన హయాంలోనే జరిగినాయి కదా ఇవన్నీ ఉండబట్టే కదా ఈ రోజున హైదరాబాద్ ఇంత అద్భుతంగా ఎదిగి ఈరోజు ఇన్ని లక్షల కోట్లు ఎర్నింగ్ చేస్తుంది విజన్ ఇది దీన్ని అంటే ఈయనకున్న అనుభవం తోటి ఉన్నటువంటి వనరులతోటి రిసోర్సెస్ తోటి ప్లస్ ఇప్పుడున్న మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రాక్సిమిటీ కావచ్చు ఆ రిలేషన్ కావచ్చు ఈ చంద్రబాబు నాయుడు గారు దిస్ ఇస్ ద టైం టు టేక్ అడ్వాంటేజ్ ఫ్రమ్ ద సెంట్రల్ గవర్నమెంట్ టు డెవలప్ ఆంధ్రప్రదేశ్ సో ఇప్పుడు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది అంటే ఆయన ఈ విజన్ ఫార్టీ ఫార్టీ సెవెన్ లో ప్రధానంగా రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవును అదే దానికి కావాలి అని అంటారు దాంట్లో కరెక్ట్ అంటే చూడండి అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇప్పుడు వచ్చింది దాని భవిష్యత్తులో ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ దెబ్బతీస్తుంది ఎంప్లాయ్మెంట్ ఆల్టర్నేటివ్గా మళ్ళీ ఆయన ప్రిపేర్ చేయాలి స్టూడెంట్స్ని కానీ లేకపోతే ఎడ్యుకేషన్ సిస్టమ్ని కానీ లేకపోతే ట్రైనింగ్స్ని కానీ ఏ విధంగా ఆ మోల్డ్ చేయాలనేది అగెయిన్ దట్ ఈజ్ వన్ మోర్ బిగ్ ఛాలెంజ్ ఫర్ ద గవర్నమెంట్ ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విత్ ఇన్ విత్ ఇన్ సెకండ్స్ అండి యూ కెన్ గెట్ వాట్ ఎవర్ యూ వాంట్ విత్ ఇన్ సెకండ్స్ నాట్ ఈవెన్ మినిట్స్ సో అంత టెక్నాలజీ ఆధునికంగా పైకి వెళ్ళిపోతున్నప్పుడు మనం కూడా అదే లెవెల్లో పరిగెత్తాలి పరిగెత్తాలంటే గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి ఏ విధంగా ముందు చూపుతోటి మనం వ్యవహరించాలి దానికి తీసుకోవాల్సినటువంటి మేధావుల సూచనలు ఏంటి ఇవంతా కూడా దిస్ ఈజ్ ఎ వెరీ వెరీ బిగ్ ప్రాసెస్ ఈ బిగ్ ప్రాసెస్ ఎంత క్వాలిటీ పొలిటీషియన్ అయితేనే ఆలోచిస్తారు ఇప్పుడు అప్పుడు మీరు అన్నట్టు ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి ఐటీకి తగిన విధంగా మ్యాన్ పవర్ తయారు చేస్తారు మ్యాన్ పవర్ మానవ వనరులు కానీ ఇప్పుడు ఆయన స్కిల్ యూనివర్సిటీ ఒక ప్లాన్ చేశారు ఆల్రెడీ ఇన్నోవేషన్ యూనివర్సిటీ మళ్ళీ నిన్న ఏదో అగ్రిమెంట్స్ కుదుర్చుకున్నారు ఓకే ఇన్నోవేషన్ అంటే ఇట్స్ ఇన్నోవేటివ్ ఐడియాస్ నేను అంటే పరిగెత్తుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా పరిగెత్తాలండి ఇన్నోవేటివ్గా నిర్ణయాలు తీసుకోవాలన్నా కొత్తగా ఆలోచించడం ఏ పని చేసినా కూడా యూ హ్యావ్ టు థింక్ సమ్థింగ్ డిఫరెంట్ నాట్ లైక్ నార్మల్గా నార్మల్గా చూస్తే నార్మల్ గానే ఉంటాం థింక్ బియాండ్ ఏనో థర్డ్ ప్రాసెస్ సో చంద్రబాబు గారు ఇన్నోవేషన్ యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీ తో పాటు స్కిల్ ఆడిట్ చేస్తున్నారు ఇది నార్మల్ పీపుల్ కి అర్థం జనరల్గా అది కొంచెం అర్థం కాదు కదా ఏంటి ఇది అసలు స్కిల్ ఆడిట్ ఏంటిది యూనివర్సిటీ ఏంది అనుకుంటారు వాళ్ళకి ఏం చెప్తారు అంటే స్కిల్స్ ఇప్పుడు మన పిల్లలు ఉన్నారండి బీటెక్ అయిపోయింది లేదంటే ఎంటెక్ అయిపోయింది అయితే ఇండస్ట్రీస్కి ఎలాంటి ఎంప్లాయీస్ కావాలి ఏ ఇండస్ట్రీస్కి ఎలాంటి ఎంప్లాయీస్ కావాలి వాళ్ళకి కావాల్సినటువంటి ఎంప్లాయీస్కి ఉండవలసిన స్కిల్స్ ఏంటి ఆ స్కిల్స్ అంటే ఒక స్కిల్ యూనివర్సిటీని కానీ విద్యార్థులకి చదువుతో పాటు వెంటనే ఇమీడియట్గా వాళ్ళు జాబ్లో జాయిన్ అవ్వాలంటే ఇండస్ట్రీస్ ఏవైతే కోరుకుంటున్నాయో స్కిల్స్ ఆ స్కిల్స్ని స్టూడెంట్స్లో డెవలప్ చేయాలి ఆ డెవలప్ చేస్తే ఇండస్ట్రీస్ ఏంటి ఓకే ఈ అబ్బాయికి ఎడ్యుకేషన్ ఉంది స్కిల్స్ ఉన్నాయి స్కిల్స్ ఆర్ మోర్ ఇంపార్టెంట్ సి క్వాలిటీస్ అండ్ స్కిల్స్ ఆర్ మోర్ ఇంపార్టెంట్ దాన్ యువర్ క్వాలిఫికేషన్ మీకు క్వాలిఫికేషన్ ఉండి క్వాలిటీస్ లేకపోతే మీరు జీరో ఇఫ్ యూ హ్యావ్ క్వాలిటీస్ అలాంగ్ విత్ యువర్ క్వాలిఫికేషన్ దెన్ యూ విల్ బికమ్ స్టార్ సో అందుకే ఇప్పుడు స్కిల్స్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వాలిటీస్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో అందుకని చంద్రబాబు నాయుడు గారు దాని మీద కాన్సంట్రేట్ చేశారు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఓకే నవ్ ఎవరీవన్ నోస్ ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకోవాలనుకుంటున్నారు చదువుకుంటే ఫ్యూచర్ ఉంటుంది అబ్రాడ్ వెళ్ళచ్చు అని రకరకాలుగా ఆలోచిస్తున్నారు బట్ స్కిల్స్ ఆర్ ఆల్సో ఈక్వల్లీ రిక్వైర్డ్ సో దాని మీద ఇన్నోవేటివ్గా థింక్ చేయడం ఇన్నోవేషన్ సో ఇవన్నీ కూడా అవసరం ఉన్నాయి భవిష్యత్తు తరాలకి ఈ మధ్యకాలంలో ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే ఈ విజన్ గురించి చెప్తూ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత డ్రోన్ టెక్నాలజీ ఏదో మళ్ళీ డీప్ టెక్ అంటున్నారు ఆ డేటా అంటారు తర్వాత ఐఓటీలు అంటారు ఈ నాలుగు ఐదు చెప్తూ ఉంటారు దాని వల్ల ఏంటి అంటే అవేర్నెస్ తీసుకురావడానికి పబ్లిక్ లో దీని గురించి చర్చించ చర్చ జరగాలనే ఉద్దేశంతో అంతే కదా అంటే ప్రజలకు తెలియాలి అవగాహన కలిగించాలి ఏదైతే టెక్నాలజీ ఉందో టెక్నాలజీని ప్రజలకి పరిచయం చేయాలనే ఒక భాగం ఒకటి టెక్నాలజీ ద్వారా మానవ జీవితాల్లో ఏ విధమైన మార్పులు తీసుకురావచ్చు ఇప్పుడు ఫార్మర్స్ ఉన్నారండి రైతులు అది కూడా పార్ట్ ఆఫ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ఉంది రైతులు రైతులు సాంప్రదాయమైన పద్ధతిలో వ్యవసాయం చేస్తారు దాంట్లో టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడం ఇన్నోవేటివ్ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయడం నేను ఎక్కువ ఫలాల్ని అందించాలి అంటే పూర్వకాలం సాంప్రదాయమైనతో పాటు సాంప్రదాయమైన పద్ధతులతో పాటు టెక్నాలజీని కూడా మనం వాడుకుంటే విత్ ఇన్నోవేటివ్ ఐడియాస్ సో దాని వలన వచ్చే ఫలాలు ఎక్కువగా ఉంటాయి దానివల్ల అల్టిమేట్గా రైతులకు ఉపయోగపడుతుంది రైతులకు ఎప్పుడైతే ఉపయోగపడుతుందో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా కొంచెం అభివృద్ధి నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తాయి ఎవ్రీథింగ్ ఈజ్ లింక్డ్ అండి ఎవ్రీథింగ్ ఇన్ మీరు ఎటు చూసినా ఏ మూలాలు చూసినా లాస్ట్కి వచ్చేసి మనీతో లింక్ అవుతుంది అవును అంతేగా అల్టిమేట్గా మనీ ఎప్పుడైతే మీకు లింక్ అయిందో సబ్ ఎంత ఎందుకండి హైదరాబాద్ అసలు నిజంగా ఆయన డెవలప్ చేసినప్పుడు రెస్టారెంట్స్ కానీ స్టార్ హోటల్స్ కానీ ఇంటర్నేషనల్ బ్యాంక్స్ కానీ మాల్స్ కానీ ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయిందండి హైదరాబాద్ విశ్వనగరంగా ఎందుకు ఏ విధంగా ఎదిగింది ఇదన్నీ ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాలతోటే విశ్వనగరంగా ఈ రోజున హైదరాబాదు ఎదిగింది